ఈరోజు కామారెడ్డి జిల్లా ఆసుపత్రి పేరుకి మాత్రమే ఏరియా ఆసుపత్రిగా చలామణి అవుతుంది, కానీ ఇక్కడ కనీస సౌకర్యాలు కూడా లేవు. ఏదైతే ఈ మొన్నటిదాకా ఎంజిఎం హాస్పిటల్లో జరిగినటువంటి ఘటన ఈరోజు కామారెడ్డి జిల్లా ఆసుపత్రిలో కూడా చోటు చేసుకోవడం దురదృష్టకరం. ఎందుకంటే ఎలుకలు సైరా విహారం చేస్తూ ఉన్నాయి, రోగులు రోగుల బంధువులు ఆందోళన చెందుతూ ఉన్నారు. అయినప్పటికీ ఇక్కడ ఉన్న డిఎంహెచ్ఓ కానీ ఎవరు కానీ పట్టించుకోకపోవడం విడ్డూరం. ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటి ఏ రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రోగాలతోటి సతమతం అవుతున్న సందర్భంలో ఇటువంటి ఘటనలు ఎదురవుతున్న ఇప్పటికీ ఎవరు మాత్రం పట్టించుకోవడం లేదు. అలాగే ఇక్కడ ఏదైతే హాస్పిటల్లో ఎలుకల సైరవిహారం అని చెప్పేసి మూడు రోజుల నుంచి వార్తలు వస్తూ ఉన్నాయి. అయినా కానీ ప్రభుత్వ అధికారులలో ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేకుండా పోయింది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము స్థానిక ప్రజానీకానిగా కోరుతూ ఉన్నాం. అలాగే ఇక్కడ ఏదైతే రోగులు అవస్థకు గురై ఇక్కడ వస్తూ ఉన్నారో వాళ్ళకు కనీస సౌకర్యాలు, తాగడానికి మంచినీళ్ళు కూడా పెట్టకుండా ఈరోజు ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో దయనీయమైన స్థితిలో ప్రభుత్వ ఆసుపత్రి కొనసాగుతూ ఉంది. వీటన్నిటిపైన కూడా సమగ్ర చర్యలు చేపట్టి సర్వే చేపట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మస్తుగా ఉన్నాయి ఎలుకలు లేవా? అక్కడికి వెళ్ళి ఇట్లో ఇట్లా తిరుగుకుంటా ఇటు వెళ్ళి వస్తాయి. ఎలుకలు కరువైనాయి. మస్తు ఇంత ఇంత దొడ్డు ఉన్నాయి, ఒక్కటి కాదు తిరుగుతున్నాయి. అందులోకి వెళ్ళి ఆ గోడ మీదకి వెళ్ళి కిందికి దిగి మళ్ళీ కిందికి వెళ్ళి మళ్ళీ ఇట్లా వచ్చి ఇట్లా పోతాయి. మాకా పొద్దుముఖంగానే నేను కింద మీద పంటున్నా కదా సారు, అవి మీదికెళ్ళే పోతున్నాయి, మనుషుల మీదకెళ్ళే. కింద పండుకు మళ్ళీ పోయి గట్టు పోయి పన్నది మా పద్మ. బెడ్ మీద పన్నదో కింద పన్నదో అంతగానం ఉన్నాయి ఎలుకలు. మరి ఇంత ఇంత దొడ్డు ఉన్నాయి ఒక్కొక్కటి. ఏమో పెట్టిండ్రో లేదో గిట్లనే ఫోటోలు తీసిండ్రు చేసిండ్రు గిట్లనే మాట్లాడిపించారు కానీ మరి పెట్టిండ్రో లేదో నాకైతే తెలియదు. నేను బెడ్ మీద పంటే ఇక నాకేం గుర్తు. తిరుగుతున్నాయి. బెడ్ మీద పన్నదానికి మంచిగా కనబడతాయి. అట్లో ఇట్లా కిందికి దిగి ఇట్లో ఇట్లా పోతాయి ఇక.
నేను doctor Srinivas, government hospital R M O Kamareddy. ఇక్కడ మొన్న కామారెడ్డి హాస్పిటల్లో ట్రామాలో ఎలుకలు తిరుగుతున్నాయని చెప్పి న్యూస్ వచ్చింది. ఆ న్యూసుతోని మేము మేము కూడా మాదేమైనా ఉన్నాయేమో అని చెప్పి చెక్ చేసుకున్నాం. ఐసీయూ, ఎస్ఎన్సీయూ, వార్డ్స్, ట్రామా అన్నిట్లో చూస్తే ఎలుకలు కొన్ని కొన్ని కనిపించినాయి. అయితే వాటికి అన్నీ కూడా ప్యాడ్స్ అన్నీ అన్ని వార్డులల్లో కూడా మేము ప్యాడ్స్ అరేంజ్ చేసాము. నెక్స్ట్ బోన్స్ కూడా తెప్పించి పెట్టాము. అయితే ఇంకా హోల్స్ ఉండే కొన్ని, అంటే మేము ఏసీ ఫిట్ చేసినప్పుడు కొన్ని హోల్స్ ఉండే, అవన్నీ కూడా నిన్న వైట్ సిమెంట్తో మొత్తం హాస్పిటల్ అన్నిట్లలో అన్ని ప్లేసులలో హోల్స్ అన్ని క్లోజ్ చేయించాము. ప్యాడ్స్, బోన్స్ పెట్టాము. ముందు ముందు మళ్ళీ ఇట్లాంటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలుకలు లేకుండా మేము ఒక డ్యూటీలే కాదు, మామూలుగా ఇవన్నీ కూడా శానిటరీ కాంట్రాక్ట్ వాళ్ళ బాధ్యత. కాకపోతే వాళ్ళు చేయకుండా వాళ్ళని కోఆర్డినేట్ చేసుకుని ఇప్పుడు మళ్ళా మళ్ళీ మనకు రిపీట్ కాకుండా చూస్తాం.
గుడ్ మార్నింగ్ అందరికీ. మెయిన్ నేను ఏంటంటే డాక్టర్ విజయలక్ష్మి నా పేరు, ఏరియా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కామారెడ్డి సూపరింటెండెంట్. ఇక్కడ మొన్న ఒకటి ఎలుకల గురించి ఒక న్యూస్ వచ్చింది మనకి, అంతా కొంచెం వైరల్ అయినట్టు అయింది. ఇక్కడ మన ఎక్కడంటే గవర్నమెంట్ హాస్పిటల్ కామారెడ్డిలో. దీని గురించి మేము చర్యలు తీసుకున్నాము. ఎలుక బోన్స్, తర్వాత ఎలుకల పాడ్స్, తర్వాత ఎక్కడెక్కడైతే ఎలుకలు వస్తున్నాయో అవన్నీ కూడా క్లోజ్ చేయించాము. హోల్స్ అలాంటివి ఏమైనా ఉంటే. ఇప్పుడైతే ఏమా ఎలాంటి ప్రా ప్రమాదం లేదు ఎలుకలతోని. రోగులకు కానీ పబ్లిక్ కానీ ఎవరు వచ్చినా కానీ అన్ని చర్యలు అయితే తీసుకున్నాము. ఏమేమి తీసుకోవాలో అవన్నీ తీసుకున్నాము. ఐసీయూలో ఏం లేదండి, ఐసీయూలో క్లోజ్ ఉంది. అది ట్రామా కేరు మీరు చూసింది. ఇప్పుడు అది కూడా క్లోజ్ చేయించాము, అక్కడ కూడా ఏం లేదు. ఐసీయూలో అయితే రావడానికి అయితే ఆస్కారం లేదు అసలు ఎలుకలు. ట్రామా కేర్లో కొంచెం పబ్లిక్ తిరుగుతూ ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళు ఏంటంటే టిఫిన్ బాక్సులు అవన్నీ తెచ్చుకొని అక్కడ పెడుతున్నారు. ఫుడ్ కోసం అవి వస్తున్నాయి, ఆ చర్యలు కూడా తీసుకున్నాము. ఫుడ్ అవన్నీ కూడా హాస్పిటల్లో ఉండకుండా చూస్తున్నాము. అంటే వాళ్ళతో అక్కడ వార్డులో పెట్టుకోకుండా వాళ్ళకు ఒక ప్లేస్ చూపించి అక్కడ పెట్టుకొని అక్కడ తినమని చెప్తున్నాము. కాబట్టి కొంచెం కంట్రోల్ అయినాయి, ఇప్పుడైతే ఏం లేదు ఆ బాధ. ఎలకల బాధ అయితే రోగులకి ఏమీ లేదు.